మొన్నే చూసాం, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు స్పీచ్ ఒకటి హైలైట్ అయినటువంటి అంశం. ఏంటది? ఇప్పుడు భయపడుతున్నారు వాళ్ళు, రేపు పొద్దున వస్తే మన సంగతి కూడా ఎట్లా ఉంటుందని వాళ్ళు ఆపేయాలని అడుగుతున్నారు. కానీ ఇక్కడ ఒకటి మాత్రం ఖాయం, గుంటూరు యువతలేమో ఈడ్చి ఈడ్చి కొడతారు, బయటికి లాక్కి కొడతారు, గుంటూరు అవతలేమో నరికేస్తారు అన్నటువంటి కోణం, కృష్ణానదికి సంబంధించినటువంటి దాన్ని బేస్ చేసుకుని మాట్లాడినటువంటి మాట. ఇప్పుడు అది ఉద్రిక్తతలు రెచ్చగొట్టేటటువంటి చర్య, లేకపోతే దారుణమైనటువంటి మాటలు అన్నటువంటి కోణంలో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో కేసులు పెడుతున్నారు. ఆయన అరెస్ట్కి రంగం సిద్ధం చేస్తున్నారు. చేస్తారా లేదా? ఇప్పుడు ఇదే లెక్కన ఇంతకుముందు బెదిరింపులు ఇవన్నీ నడిచిన గత ప్రభుత్వంలో కూడా. కాకపోతే అది కార్యకర్తలను ఉత్సాహపరచడానికి అప్పుడు అధికారులు తాట తీస్తాం, ఒక్కొక్కడిని నేలకేసి ఈడ్చి ఈడ్చి కొడతాం, రోడ్డు మీద పడేసి కొడతాం, ఇట్లాంటివన్నీ మాట్లాడినవి ఉన్నాయి కదా అప్పుడు కూడా. కాబట్టి ఇక్కడ నో.